అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలందరికీ కూడా GRC అనే మరో కొత్త కార్యక్రమాన్ని ప్రభుత్వం ఆచరణలోకి అయితే తీసుకురాబోతుంది. మహిళలందరూ తప్పనిసరిగా ఈ GRC కార్యక్రమం గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలందరికీ కూడా GRC ప్రభుత్వం మరో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో మహిళల సాధికారత కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగానే ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలతో వారికి ఆర్థికంగా అండగా నిలుస్తుంది. అయితే డ్వాక్రా మహిళలకు తక్కువ వడ్డీకే రుణాలు అందిస్తూ వారి సొంత కాళ్ల మీద నిలదొక్కునేలా చర్యలు తీసుకుంటుంది. మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దే ఉద్దేశంతో పలు ప్రోత్సాహకాలు అందిస్తుంది. అయితే ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ పలు అంశాల్లో మహిళలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆర్థిక కారణాలతో పాటుగా పలు సామాజిక అంశాలు, మానసిక సమస్యలు వారిని కలవరపెడుతున్నాయి, ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. ఇలాంటి వాటికి పరిష్కారం చూపేందుకు AP ప్రభుత్వం ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. అదే జెండర్ రీసోర్స్ సెంటర్స్. సో ఈ జెండర్ రీసోర్స్ సెంటర్స్ ద్వారా రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి AP ప్రభుత్వం సంకల్పించింది. అందులో భాగంగా ఇప్పటికే అల్లూరి వంటి కొన్ని జిల్లాల్లో వీటిని అందుబాటులోకి తెచ్చారు. ఈ GRC కేంద్రాల ద్వారా ఆర్థిక, సామాజిక, మానసిక సమస్యల నుంచి మహిళలకు భరోసా కల్పించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. వేధింపులు, బయటకు చెప్పుకోలేని సమస్యలు, చివరికి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెనకాడే అంశాలతో పాటు బాధపడే మహిళలకు ఈ జెండర్ రీసోర్స్ కేంద్రాల ద్వారా సాయం అందించబోతున్నారు. మరోవైపు జెండర్ రీసోర్స్ కేంద్రాల్లో అందరూ మహిళలే ఉంటారు. సర్ప ఆధ్వర్యంలో ఈ కేంద్రాలు నడుస్తున్నాయి. ఈ కేంద్రాల్లోని కమిటీలు బాధితులకు సాయం చేస్తాయి. అవసరమైతే వారికి కొన్ని రోజుల వసతి కూడా కల్పిస్తారు. ఒక టీంలో 5 సభ్యులుగా ఉంటారు. చైర్పర్సన్, సెక్రటరీ ఇలా 5గురితో బృందాలను ఏర్పాటు చేస్తారు. మహిళలకు ఏదైనా సమస్య వస్తే నేరుగా ఈ కేంద్రాలను సంప్రదించవచ్చు. డ్వాక్రా సంఘాల సభ్యుల్లో బాగా చదువుకున్న వారిని ఇందుకోసం రీసోర్స్ పర్సన్లుగా ఎంపిక చేస్తారు. జెండర్ రీసోర్స్ కేంద్రాలు ప్రతి గురువారం అందుబాటులో ఉంటాయి. మిగతా రోజుల్లో మహిళలు వెలుగు సిబ్బందిని సంప్రదించవచ్చని అధికారులు చెబుతున్నారు. ఈ GRCలో లభించే సేవలు బాల్య వివాహాలు, వేధింపులను అడ్డుకోవడం, ఉన్నత విద్యను అభ్యసించేలా బాలికలకు ప్రోత్సాహకం, సమాన పనికి సమాన వేతనం లభించేలా చర్యలు, మహిళలకు ఆస్తి సమస్యల్లో సహాయం, పోషకాహారం అందించడం వంటి సేవలు అందిస్తారు.